ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదమూడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో అతిపెద్ద కల్లోలం రాబోతుంది. అది ఏంటి, అలాగే సమస్యలను అధిగమించటానికి, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి ఈ Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించటానికి, అందంగా అలంకరించుకోవటానికి ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే Tula rasi కి చెందినటువంటి స్త్రీలు గంటల తరబడి అద్దం ముందు నిల్చుంటారనే చెప్పుకోవాలి. అలాగే ప్రజాకర్షణ స్వభావం కూడా వీరికి అధికంగా ఉంటుంది. వీరి యొక్క మాట తీరు కావచ్చు, ప్రవర్తన కావచ్చు, ఎదుటి వ్యక్తులను ఆకర్షించే విధంగా ఉంటుంది. వీరితో ఎవరైనా సరే కాసేపు సమయం స్పెండ్ చేశారంటే వారి పర్సనల్ విషయాలు కూడా వీరితో చెప్పేస్తూ ఉంటారు. ఆ విధంగా ప్రజలను ఆకర్షించే స్వభావం వీరికి ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో ఒడిదొడుకులు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. అయితే జీవితంలో ప్రారంభంలో వీరు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. కాబట్టి వీరు ఖచ్చితంగా కాస్త ఆలస్యం జరిగినా కానీ ఏదైతే అనుకుంటారో దాన్ని సాధించగలుగుతారు. అంటే అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం ఈ Tula rasi వ్యక్తుల్లో ఎక్కువగా మనకు కనిపించదు. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం వీరిని నిరాశ, నిస్పృహలు వెంటాడుతూనే ఉంటాయి. జీవితంలో ఎన్నో రకాల అల్లకల్లోలాలు చూడాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా వీరు ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉండటం మాత్రమే కాకుండా పలువురికి ఆదర్శంగా నిలిచే స్వభావం కూడా వీరికి ఉంటుంది.
అందరూ వీరిని చూసి పొగడటం మాత్రమే కాదు, వీరిలా ఉండాలని భావిస్తూ ఉంటారు. అంటే ఇతరులకు స్ఫూర్తిని ఇచ్చే విధంగా ఈ తులారాశి వ్యక్తులు ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో నరదృష్టి కూడా వీరికి ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. వీరి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదమూడవ తేదీ గురువారం యొక్క దినఫలాల్లో కూడా అతిపెద్ద కల్లోలం మీ యొక్క జీవితంలో రాబోతుంది. అంటే ఒక నిందను మోయాల్సిన పరిస్థితి మీకు కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఆ నింద మిమ్మల్ని మానసికంగా ఎంతగానో కృంగదీసేటటువంటి అంశం. అంటే మీరు ఏ తప్పు చేయలేదు, కానీ ఆ నింద మీరు మోయాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎంతో నిరాశకి లోనయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క సమస్యను అధిగమించడానికి మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క మద్దతు తీసుకోండి. మీ కుటుంబ సభ్యులు ఎవరైతే మీకు సపోర్ట్గా నిలుస్తున్నారో వారి యొక్క సపోర్ట్తో ఆ నింద నిజం కాదని మీరు నిరూపించండి. అంతేకాని మౌనంగా ఊరుకున్నారంటే మాత్రం మీరు తప్పు చేసిన కిందికే ఇతరులు జమ కట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి నిందైనా సరే అండి, మీ యొక్క క్యారెక్టర్కి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఏదైనా ఒక నింద భరించాల్సి వస్తుంది. ఆ నింద నిజం కాదని మీరు నిర్భయంగా మాట్లాడండి. అలాగే నింద నిజం కాదని నిరూపించడానికి ఒక ప్రయత్నం అయితే చేయండి. ఆ ప్రయత్నం చేసే ముందు ఖచ్చితంగా శివారాధన చేసుకోండి. ఆ శివ భగవానుడు మీపై వచ్చినటువంటి నింద నిజం కాదని నిరూపించుకునే ఒక అవకాశాన్ని కూడా మీకు ప్రసాదిస్తాడు. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం అయితే మీ ముందుకు వచ్చే సూచన కనిపిస్తుంది. ఆ అవకాశం కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. కానీ ఇది వరకు ఎప్పుడూ కూడా అవకాశం మీ దగ్గరికి రాలేదు. కొన్నిసార్లు చేతుల వరకు వచ్చి చేజారిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార అభివృద్ధికి సంబంధించి లేదా వ్యాపార విస్తరణకు సంబంధించి వినియోగదారులను ఆకర్షించడం గురించి మీ యొక్క వ్యాపారంలో, వ్యాపార కార్యాలయంలో కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా ఆఫర్స్ పెట్టడం కావచ్చు, ఇంకా ఇతరత్రా ఏదైనా ఆలోచనలు చేసి మీరు మీ యొక్క వ్యాపారాన్ని నలుగురు ఆకర్షించే విధంగా తీర్చిదిద్దటానికైతే ఒక ప్రయత్నం అయితే మొదలు పెట్టబోతున్నారు. దీనికి కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు లభించబోతోంది. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు కూడా వ్యాపార విస్తరణకు సంబంధించి కొన్ని లావాదేవీలు చేసుకుంటారు. అలాగే కొన్ని ఒప్పందాలు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నమ్మకం లేని వ్యక్తులతో భాగస్వామ్య వ్యాపారం అనేది మీకు నష్టాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా అవసరం. ఇక ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే చాలా వరకు సానుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ మీ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే ఉద్యోగస్తులు చాలా కాలంగా ప్రమోషన్ లేక, ఆర్థిక పెరుగుదల లేక నిరాశ నిస్పృహల్లో కూరుకొని పోయి ఉన్నారో ఈరోజు మీ యొక్క పై అధికారుల నుండి మీ యొక్క ఉద్యోగ జీవితంలో అభివృద్ధికి సంబంధించి ఏదైనా శుభవార్తను వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆ శుభవార్త మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే తోటి ఉద్యోగస్తులతో విభేదాల కారణంగా గత కొంతకాలంగా దూరంగా ఉంటున్నారో వారికి ఈరోజు చాలా అనుకూలమైన సమయం. వారితో మీకున్నటువంటి గొడవలను పరిష్కరించుకుంటారు. ఖచ్చితంగా వారితో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. వారు కూడా రియలైజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే పురుషులు ఉన్నారో స్త్రీల వల్ల మీకు ఒక మోసం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. పరాయి స్త్రీల పట్ల పురుషులు అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. నిర్మానుష్య ప్రదేశాల్లో ఒంటరిగా మీరు వెళ్తున్నప్పుడు ఎవరైనా మహిళలు మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే గనక ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అయితే ఆ పరిస్థితిలో వారు ఉండటానికి కారణం ఏంటి? ఒకవేళ వారు నిజాయితీగా కనిపిస్తే సహాయం చేయండి. అంతేకాని అనుమానాస్పదంగా కనిపిస్తే మీరు చాకచక్యంగా వ్యవహరించాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం తులారాశివారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరికను నెరవేర్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అది ఏదైనా కావచ్చు, ఆ కోరిక మాత్రం మీకు నెరవేరుతుందని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో మీకు చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త తీసుకోవాలి. చాలా కాలంగా మీకు దూరంగా ఉంటున్నటువంటి స్నేహితులను కలుసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ తులారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు నూతనంగా ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించి ఒక శుభవార్త వింటారు. కానీ ఆ యొక్క ఉద్యోగ అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు సాటిస్ఫాక్షన్ ని అందించకపోవచ్చు. అంటే కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ అతిపెద్ద కల్లోలం జరగబోతుంది. మీరు చెయ్యని తప్పుకు ఒక నింద మోయాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ శివ భగవానుణ్ణి ఆరాధించి నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. ఆ శివయ్యే మీకు మంచి అవకాశాన్ని ప్రసాదిస్తాడు. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయం చేయండి, లేదా గోమాతను మీరు దానం చేయండి. ఈ విధంగా ఆవును దానం చేయటం ద్వారా కూడా మీకు అపారమైన పుణ్యఫలం దక్కుతుంది. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.